ఈ కాలంలో కూడా గిరిజన ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో నివసించేవారు హాస్పిటల్ల చుట్టూ ఎక్కువగా తిరగకుండా ఆరోగ్యంగా ఉండడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు ప్రకృతికి దగ్గరగా బతుకుతూ ప్రకృతిలో ఉచితంగా దొరికే మొక్కల ఆకులను వంటలుగా చేసుకొని తింటున్నారు. అందులో మీ అందరికీ తెలిసిన ఈ చెట్టే గునుగ చెట్టు. దీన్ని చాలా మంది కలుపు మొక్కగా భావిస్తారు, లేదంటే బతుకమ్మని తయారు చేసేందుకు ఈ గునుగ చెట్టు పూలు వాడుతారని తెలుసు. కానీ ఈ మొక్కలో అనేక ఔషధ గుణాలు కలిగి ఉంది. వీటి యొక్క మొక్క ఆకులను తోటకూర, పాలకూర వండుకునే మాదిరిగా పప్పులో వేసుకొని వండితే చాలా రుచికరంగా ఉంటుంది. దీనివల్ల జీర్ణశక్తిని పెంచుతుంది, అలాగే మలబద్ధకాన్ని తొలగిస్తుంది, రక్తం శుభ్రపడి యవ్వనంగా కనిపిస్తారు, తొందరగా జీర్ణం అవుతుంది. కాకపోతే దీన్ని ఎప్పుడు తినని వారు వారానికి ఒకసారి కొద్ది మోతాదులో వండుకొని తింటే చాలా మంచిది. ఆరోగ్యానికి సంబంధించిన సమాచారాన్ని ఈ నిమిషం రీల్లో అందించలేకపోతున్నాను. మీకు మరింత సమాచారం కావాలంటే నేను కొత్తగా స్టార్ట్ చేసిన నా యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో రూపంలో అందిస్తాను. మీరు.